భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ రసవత్తరంగా మారింది. ఇంగ్లాండ్ బజ్బాల్ బ్యాటింగ్తో తమ తొలి ఇన్నింగ్స్ను చాలా దూకుడుగా ఆడింది. ఇక బెన్ డకెట్ అయితే ఏకంగా 133 పరుగులు చేసి చాలా విధ్వంసకర ఇన్నింగ్స్తో నాటౌట్గా నిలిచాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 35 ఓవర్లలో 2 వికెట్లకు 207 పరుగులు చేసింది. క్రీజ్లో బెన్ డకెట్తో పాటు జో రూట్ కూడా ఉన్నాడు. జాక్ క్రాలే, ఓలీ పాప్ త్వరగానే అవుట్ అయిపోయారు. భారత బౌలర్లలో అశ్విన్, సిరాజ్ తలొక వికెట్ తీశారు. అంతకుముందు టీమిండియా తొలి ఇన్నింగ్స్లో 445 పరుగులకు కుప్పకూలింది. జడేజా, రోహిత్ శర్మ శతకాలతో చెలరేగగా సర్ఫరాజ్ ఖాన్ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. ఇక ధ్రువ్ జురేల్ ఎవరైతే కొత్త ఆటగాడు వచ్చాడో ఈ టెస్ట్ సిరీస్ ద్వారా అతను పాపం 4 పరుగుల తేడాతో హాఫ్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. ఇక రవిచంద్రన్ అశ్విన్ కూడా 37 పరుగులు చేశాడు. వీళ్ళిద్దరూ కీలకమైన ఇన్నింగ్స్ ఆడగా ఇక వీళ్ళిద్దరికి తోడు జస్ప్రీత్ బుమ్రా కూడా దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో భారీ స్కోర్నే ఇంగ్లాండ్ ముందు ఉంచారు. ఇక భారత బౌలర్లలో 2 వికెట్లు తక్క ఇంకా ఇంగ్లాండ్ బౌలర్లలో మార్క్ వుడ్ 4 వికెట్లు తీగా మిగిలిన వాళ్ళందరూ కూడా తలొక వికెట్ తీశారు. ఇక రెహాన్ అహ్మద్కు 2 వికెట్లు దక్కాయన్నమాట. అయితే ప్రస్తుతం రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ ఇంకా 238 పరుగుల వెనుకంజలో ఉందని చెప్పుకోవచ్చు. ఒకవేళ గనక భారత బౌలర్లు రేపు అంటే ఓవర్ నైట్ హీరోగా రేపు ఆటను మొదలుపెట్టే బెన్ డకెట్ను అవుట్ చేయడంతో పాటు వరుసగా వికెట్లను కనుక తీసినట్టయితే ఖచ్చితంగా ఎక్కువగా ఆధిక్యత భారత్ అనే చెప్పుకోవచ్చు. హోరాహోరీ పోరనే చెప్పుకోవాలి.